హాయ్ అన్నయ్య. చిన్నన్నయ్య, మీరు ఇక్కడే ఉన్నారా?
హాయ్ రే చెల్లి, బావగారు బాగున్నారా? రండి కూర్చోండి. ఏమ్మా, ఏమన్నా పని మీద వచ్చారా?
అదే అన్నయ్య, పిల్లలు పెద్దోళ్ళు అవుతున్నారు. మీ బావగారు సంపాదన మీకు తెలియందేం కాదు. మీరిద్దరూ సాయం చేస్తే నేను కూడా ఇల్లు కట్టుకుందాం అనుకుంటున్నాను అన్నయ్య.
సరేరా, నీకు రావాల్సిన వాటా డబ్బులు వారంలో ఇచ్చి పంపిస్తానమ్మా.
చిన్నన్నయ్య, ఏంటి నువ్వు మాట్లాడట్లేదు?
నీకు డబ్బు కావాలా, తోడ పుట్టినోళ్ళు కావాలా అంటే నువ్వేం కోరుకుంటావు?
నేను తోడబుట్లలో కోరుకుంటాను అన్నయ్య.
నేనైతే డబ్బే కోరుకుంటాను, ఎందుకంటే డబ్బు చాలా విలువైంది. అయినా నాన్న నీకు ఇవ్వాల్సింది ఎప్పుడో ఇచ్చి పంపించేశాడు. ఇప్పుడొచ్చి అన్నల సొమ్ము మీద ఆశపడటం నాకు నచ్చలేదు.
అన్నయ్య, నువ్వు లేవన్నా బాధపడను కానీ ఇలా మాట్లాడతావని అనుకోలేదు.
రే, ఆడపిల్ల నేర్పిస్తే మంచిది కాదురా. నీకే కాదు, మన కుటుంబానికి కూడా మంచిది కాదు.
అన్నయ్య, నువ్వు పెద్ద దానకర్ణుడివైతే నువ్విచ్చుకో, మధ్యలో నన్నెమ్మని చెప్పకు.
తమ్ముడు, అది కాదురా.
అన్నయ్య,
ఏంట్రా తమ్ముడు, ఏమైంది?
వ్యాపారంలో పూర్తిగా నష్టపోయా. అప్పులోళ్ళు నన్ను పీక్కు తింటున్నారు. ఏం చేయాలో తెలియక నీ దగ్గరకు వచ్చాను అన్నయ్య. అసలు నేను ఎవరికి అన్యాయం చేశానన్నయ్య, నాకిలా జరిగింది?
తమ్ముడు, ఇక్కడే ఉండి, ఇప్పుడే వస్తా. అరే తమ్ముడు, ఇలాంటి రోజు ఒకటి వస్తుందని నాకు ముందే తెలుసు. ఆడపిల్ల ఏడుపు మంచిది కాదని నీకు ఆ రోజే చెప్పా. అయినా మన చెల్లెలు మన్నగాక ఎవరిని అడుగుద్దరా? ఈ డబ్బులతో నీ అప్పులు తీర్చుకో. ఈ డబ్బులతో వ్యాపారం మొదలుపెట్టు. ఈ డబ్బులు ఎవరిచ్చారో తెలుసా? మన చెల్లిచ్చింది. నీ కష్టం తెలుసుకుని తానిస్తే నువ్వు తీసుకోవని నాకిచ్చి నీకిమ్మని చెప్పింది. ఇప్పటికన్నా తెలుసుకోరా, డబ్బు కన్నా రక్త సంబంధం చాలా గొప్పది.